హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సీతాఫలాల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. చెట్టుకు బాగా రెడ్గా అయ్యి విచ్చుకుంటున్నాయి చెట్టుకి, అందుకని తెంపేస్తున్నాము. ఇక్కడ ఈ పండు అయితే టోటల్గా ఓపెన్ అయిపోయింది, కానీ దీనికోసం అతిథులు వేచి ఉన్నారు. వీరే ఆ అతిథులు. వీరితో పాటు ఇంకో అతిథి ఉంటారండి, ఉడతలు. వాళ్ళని కెమెరాలో బంధిద్దామని ఎప్పుడు ట్రై చేసినా జంప్ అయిపోతుంటారు. కానీ ఉడతలు తినేటప్పుడు చాలా క్యూట్గా ఉంటుంది కదా. మీలో ఎవరైనా అవి ఫుడ్ తినేటప్పుడు చూసుంటే కామెంట్ చేయండి, అవి ఎలా తింటాయో మీకేమనిపిస్తుంది. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా క్యూట్గా తింటాయి. రెండు కాళ్ళు కాళ్ళపై కూర్చొని ముందలి చేతితో భలే తింటుంటాయి. రెండు చేతులు పట్టుకొని బాగా స్వీట్గా అనిపిస్తుంది అప్పుడు. మా బాబు అయితే
కాయలుగా ఉన్న వాటిని
ఇలా ప్యాక్ చేసుకున్నాడు. ప్యాక్ చేసుకొని అవి స్కూల్ నుండి వచ్చి ఈవినింగ్ ఓపెన్ చేసి చూసుకుంటాడండి, పండిపోయాయా లేదా అని చెప్పేసి. వాడికి చాలా ఇష్టం చెట్టు పైన పళ్ళు చాలా స్వీట్గా ఉంటాయి కదా. ఈ ప్యాకింగ్ చేసి ఇలా కాగితంలో చేసామనుకుంటున్నారా? న్యూస్ పేపర్లో ఎందుకు చేసామంటే బియ్యంలో పెట్టొచ్చు, కానీ అవి బియ్యం పాడైపోతాయి కదా, అందుకని చెప్పేసి అలా పెట్టకుండా ఇలా న్యూస్ పేపర్లో పెట్టేసి ఒక కవర్లో కట్టేసి ప్యాక్ చేశాడండి. పనులైతే బాగానే అయిపోయాయి. వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.